మామూలుగా కొన్ని విషయాలకైతే నేను అసలు పట్టించుకోను. ఇది పట్టించుకోవాల్సిన విషయము ఎందుకు అనేది నేను చెప్తాను. ఫస్ట్ అయితే వినండి.
8,000 రేపులు అయ్యాయి. ఎవరు చేస్తున్నారు? ఈ హిందువులు.
28,000 మంది రేపులు అయినాయి. ఎవరు చేస్తున్నారు? ఈ హిందువులు. ఓకే, గుర్తుపెట్టుకోండి.
55 ఏళ్ళ వాళ్ళు మేము ఆగలేము. పంతులు గారు, మేము ముట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
ఆడవాళ్ళ డ్రెస్సులకు సంబంధించి గరికపాటి వారు వచ్చేసి ఒక సందర్భంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. దానికి naa anveshana మాట్లాడింది మీరు విన్నారు కదా. తర్వాత చూడండి, మెయిన్ ఇది కాదు ఇంకోటి ఉన్నది. నేను రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే,
అమ్మాయిలు మీకు చెప్తున్నాను, మీరు బుడ్డ మొక్కలు ఇప్పుకొని తిరగని, మీ స్వేచ్ఛ ఇంపార్టెంట్, మీ సేఫ్టీ ఇంపార్టెంట్.
ఆడవాళ్ళకి ఇతను నీతులు చెప్తున్నాడు. అంటే ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు అనే విషయం అయితే నాకు అర్థం కావడంలా. ఆడవాళ్ళంట గుడ్డ మొక్కలు ఇప్పుకొని తిరగాలంట, మీ స్వేచ్ఛ అనేది ఇంపార్టెంట్ అంట. ఇది ఆడవాళ్ళు గుడ్డ మొక్కలు ఇప్పుకొని తిరిగితే చెప్పడమా?
ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ.
ఒక్క క్రిస్టియన్ మతంలోనే ఆడదానికి స్వేచ్ఛ ఉందంట, మిగతా మతాల్లో లేదంట. ఇంకా వినండి,
సీతాదేవి తర్వాత ద్రౌపది
మహాతల్లి సీతాదేవి ద్రౌపది గారి గురించి ఆయన చెప్తా ఉన్నాడు చూడండి.
ఏ టీ షర్ట్లు వేసుకున్నాక రేపులు అయ్యాయి.
వాళ్ళు ఏ టీ షర్ట్లు వేసుకున్నారు, రేపులు అయ్యాయి అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఫస్ట్లో ఇతను చేసే వీడియో చూసి నేను కూడా ఫాలో అయినా. తర్వాత మహాభారతం గురించి, భగవద్గీత గురించి చెప్పడం కూడా జరిగింది. పర్లేదు బాగా చేసినాడు, అది కాక బెట్టింగ్ వీడియోస్ సంబంధించి మంచిగా పోరాడినాడు అని చెప్పేసి అనుకుని నేను కూడా మంచిగా ఫీల్ అయినా. ఇతను ఎప్పుడైతే ఈ వీడియోలు పెట్టాడో, ఈ వీడియోలు పెట్టిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే 28,000 రేపులు అయినాయి. ఎవరు చేస్తున్నారంటే హిందువులే, మగవాళ్ళే. ఓకేనా? ఓకే, మగవాళ్ళే కదా చేస్తున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. హిందువులే ఈ మగవాళ్ళే. లేడీస్కి సంబంధించి ఏదో సపోర్ట్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు కదా చాలా మంది. గుడ్డు ముక్కలు అంటే ఇప్పుకోనంట తిరగండి, మీ స్వేచ్ఛ అనేది ఇంపార్టెంట్ అంట అతను చెప్పడం. అతను మాట్లాడే మాటలు మీరు బాగా అర్థం చేసుకోండి. గరికపాటి వారు ఒక సందర్భంలో ఒక మాట అయితే మాట్లాడినాడు, దానికి సంబంధించి ఏం మాట్లాడాడో కోసేస్తాడంట. ఎన్ని పక్కన పెడితే ఇక్కడ జరిగే మ్యాటర్ ఏంది, లేడీస్ డ్రెస్కి సంబంధించి శివాజీ గారు అనసూయ గారికి కాంట్రవర్సీ జరుగుతూ ఉన్నాయి. దాంట్లో నువ్వు శివాజీ గారికైనా సపోర్ట్ చేయి, లేదా ఐదర్ అనసూయ గారికైనా సపోర్ట్ చేయి, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. మధ్యలోకి సీత మహాతల్లి, ద్రౌపది మహాతల్లి గారు ఎందుకు వచ్చినారు, నువ్వు ఎందుకు మాట్లాడినావు? సీతాదేవి మహాతల్లిని రావణాసురుడు అపహరించిన దానికి లంక నాశనం అయిపోయింది. ద్రౌపది గారి చీర నిండు సభలో లాగినందుకు కురుక్షేత్ర యుద్ధమే జరిగింది. ఏ ధర్మమైనా సరే వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు గౌరవించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇతనే కానీ ఇండియాలో ఉండి ఏ వ్యాఖ్యలు చేసుంటే ఇతని పరిస్థితి ఏరే విధంగా ఉండేది. నేను ఒక హిందూగా రెస్పాండ్ అయ్యి వీడియో చేయడానికి కారణం సీతమహాతల్లి గురించి, ద్రౌపది గారి గురించి, వాళ్ళకి జరిగిన విషయాల గురించి నాకు ఒక అవగాహన ఉంది. నేను ఎంత చదువుకోకపోయినా నాకు ఒక అవగాహన ఉంది. వాళ్ళ విషయాలు మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో మాట్లాడాలనే విషయం నాకు తెలుసు. ఇప్పుడు మీరే చెప్పండి, ఇతను చేసింది తప్ప కదా? ఏ ధర్మం పట్ల, ఏ ఆడవాళ్ళ పట్ల కానీ అతనికి ఎటువంటి రెస్పెక్ట్ లేదు. ఇటువంటి వాళ్ళు ఏం చేయాలనేది మీరే చెప్పండి.